ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత YCP కి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఆ లిస్టులోకి ఇద్దరు ఎంపీలు కూడా చేరారు. రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్రావు YCP కి గుడ్ బై చెప్పారు. మోపిదేవి టీడీపీలో చేరబోతున్నారు. మస్తాన్రావు త్వరలోనే చెప్తానని అన్నారు.
YCP అధికారం కోల్పోయిన తర్వాత ఆ పార్టీ నుంచి ఒక్కొక్కరు జంప్ అవుతున్నారు. తాజాగా ఇద్దరు రాజ్యసభ సభ్యులు జగన్ పార్టీకి గుడ్ బై కొట్టారు. ఢిల్లీలో రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ను కలిసి రాజీనామా పత్రాలు అందజేశారు. పార్టీకి కూడా రాజీనామా చేశారు. రాజ్యసభ ఎంపీ అనేది తనకు అంత కంఫర్ట్ కాదంటున్నారు మోపిదేవి వెంకటరమణ. ఎన్నికల సమయంలోనే పార్టీని వీడాలనుకున్నానని అసలు విషయం బయటపెట్టారు. పార్టీ మారటానికి చాలా కారణాలు ఉన్నాయన్న మోపిదేవి ఈ నిర్ణయం ఆషామాషీగా తీసుకున్నది కాదన్నారు. తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నట్లు ప్రకటించారు.
ఇన్ ప్రిన్సిపల్ ఇప్పటికైతే తెలుగుదేశం పార్టీలో చేరదామనేటువంటిది మేము అనుకోవడం కూడా జరిగింది. కొంతమంది పెద్దలతో కూడా సంప్రదించడం జరిగింది. దానికి కారణం కూడాను ఎంతో అనుభవం ఉన్నటువంటి chandrababu నాయుడు గారు వాళ్ళ ముఖ్యమంత్రిగా ఉన్నారు. రాష్ట్రాన్ని అన్ని విధాల అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుని వెళ్ళాలనే ఆలోచనతోటి వారు ఆ దిశగా నిర్ణయాలు తీసుకుంటూ ప్రయాణం చేస్తున్నారు. రెండోది, మనం రాజకీయాల్లో యాక్టివ్గా ఉండాలనేటువంటి ఆలోచన ఉంది కాబట్టి ఆ ఆలోచన యొక్క పర్యవసానం పరిణామాల నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతుంది. తర్వాత వారు ఏ విధంగా నన్ను గౌరవిస్తారు, గుర్తింపిస్తారు అనేటువంటిది నెక్స్ట్ సెకండరీ. అది.
వ్యక్తిగత కారణాలతోనే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నానని మరో నేత బీద మస్తాన్రావు అన్నారు. కుటుంబ సభ్యులు, మిత్రులను కలిసిన తర్వాతే రాజకీయ భవిష్యత్తు గురించి చెప్తానన్నారు. ప్రజాస్వామ్యంలో గెలుపోటములు సహజమన్న మస్తాన్రావు గతెన్నికల్లో YCP మెజారిటీ సీట్లు గెలుచుకుందని గుర్తు చేశారు.
నా కుటుంబ సభ్యులు, మిత్రుల్ని కలిసిన తర్వాత రాజకీయ భవిష్యత్తును గురించి కానీ ఏమి విషయం ఏ ఎలా చేయాలనే దాని గురించి నేను నిర్ణయించుకుంటాను. ఇప్పుడే నేనేమి చెప్పలేనటువంటి పరిస్థితి. ప్రస్తుతానికైతే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను. కేవలం నా వ్యక్తిగత కారణాలే కానీ వేరే కారణం కాదని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటా ఉన్నాను.
బీద మస్తాన్రావు, మోపిదేవి రాజీనామాలపై అంబటి రాంబాబు స్పందించారు. అధికారం లేదని పార్టీ మారినోళ్లు పరువు పోగొట్టుకున్నారు కానీ ప్రజాదరణ పొందలేదన్నారు. ఇది చారిత్రక సత్యమంటూ అంబటి ట్వీట్ చేశారు. టీడీపీలో ఏదో అద్భుతం ఉందని వెళ్తున్నారు కానీ అంత సీన్ లేదని చెప్పుకొచ్చారు.
నేను ఇప్పటికీ నమ్ముతున్నా, ఇంతవరకు మా మోపిదేవి రమణారావు గారు నాకు చాలా కాలం తెలిసి, ఇద్దరం ఒకేసారి రాజకీయాల్లో ప్రవేశించాం. ఆయన మారతాడని అనుకోను. ఒకవేళ మారని ఆలోచన ఉన్నా వెనక్కి రావాలని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. కానీ వదిలి వెళ్ళిపోతున్నప్పుడు ఏం చేయగలుగుతాం బా? అక్కడ ఏదో పెద్ద అద్భుతం ఉందని అమోఘం ఉందని chandrababu నాయుడు గారు ఏదో నెత్తిని పెట్టుకుంటారని అనుకుంటే ఏం పెట్టుకోడబ్బా. చూశాం కదా ఆయన జీవితం అంతా, రాజకీయ జీవితం ఎంతమంది బలి అయిపోయారు. కాబట్టి ఆలోచించుకోమని మనం చేస్తున్నా.
వైసీపీ నేతలు తమ పదవులకు రాజీనామా చేసిన తర్వాతే టీడీపీలో చేర్చుకుంటామన్నారు గంటా శ్రీనివాసరావు. రాష్ట్ర అభివృద్ధిలో పాలు పంచుకోవాలని ఎవరు వచ్చినా మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతామన్నారు. వైసీపీ మునిగిపోయే పడవ అని ఆయన విమర్శించారు.
మునిగిపోయిన పడవ, ఇక ఇంతకుముందు మునుగుతున్న పడవ అని చెప్పాను, ఇప్పుడు అది మునిగిపోయింది. అందుకే ఈరోజు ఢిల్లీలో ఉన్న ఎంపీల దగ్గర నుంచి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్సీల దగ్గర నుంచి, ఓడిపోయిన ఎమ్మెల్యేల దగ్గర నుంచి మొత్తం అందరూ కూడా క్యూ లైన్ కడుతున్నారు. ఒక వరదలాగా వస్తామని సిద్ధంగా ఉన్నారు. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఒక పద్ధతులు లేకపోతే ఒక సిస్టమ్స్ మెయింటైన్ చేస్తాం కాబట్టి ఇక్కడ మా అధినాయకుడు క్లియర్గా ఒక ఈ రూలింగ్ ఇచ్చారు. ఎవరైనా పార్టీలో రావాలంటే ముందు వాళ్ళ పదవులకి రాజీనామా చేయాలి, పార్టీకి రాజీనామా చేయాలి, ఆ తర్వాతనే పార్టీలో చేర్చుకుంటామని చెప్పి ఒక స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఇప్పటికే వైసీపీ ఎమ్మెల్సీ పోతుల సునీత వైసీపీకి శాసనమండలి సభ్యత్వానికి రాజీనామా చేశారు. అంతకుముందే మాజీ ఎమ్మెల్యేలు ఆళ్ల నాని, మద్దాలిగిరి రిజైన్ చేశారు. మరికొంతమంది రిజైన్ చేస్తారని చెబుతున్నారు.